Hi guys, welcome back to my channel Village Vibes. Welcome back to my channel friends. చూడండి, ఈరోజు మీకోసం అయితే నేను కొత్తగా స్టార్ట్ చేశాను వ్లాగ్స్ అయితే. అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మేమైతే ఆది మానవుల గుహలు, ఇంగ్లీష్లో అయితే caves అని అంటారు, వాటిని చూపించడం కోసం అయితే వెళ్తున్నాం. మేమైతే ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, కథలు కథలుగా విన్నాం, భయంకరంగా కూడా చెప్పేవారు మా చిన్నప్పుడు అయితే. అసలు ఏంది మీకు కూడా చూపిస్తాం, మీకు ఏమన్నా ఐడియా ఉంటే కామెంట్స్ రూపంలో చెప్పండి అవి ఏంటివి అని. చూడండి, నేను మాకు తెలిసిన ఒక తమ్ముడు అయితే వెళ్తున్నాం. మొత్తం అయితే అడవి ఉంటుంది. చాలా దూరం నడుచుకుంటూ వచ్చి వీడియో అయితే స్టార్ట్ చేసాం. ఈ అడవిలోకి వెళ్ళి అయితే వెళ్ళాల్సి ఉంటుంది మనం. చూడండి, వెళ్తుంటే వెళ్తుంటే చూడండి ఎంతగానో ఇట్లా అడవి ఉందో. ఓన్లీ ఇట్లా ఎడ్ల బండ్ల దారి మాత్రం దొరికింది, దాన్ని పట్టుకొని అయితే వెళ్తున్నాం. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, పుట్టలు, మొత్తం గుట్టలు, మొత్తం పాములు ఇట్లా అవన్నీ ఉన్నాయి. ఎట్లాగేసి అయితే వెళ్తున్నాం, వెళ్తూనే ఉన్నాం. ఈ బండ్ల దారి పట్టుకొని అయితే వస్తాయని అన్నారు. చూడండి, ఎంతో రిస్క్ తీసుకొని అయితే వెళ్తున్నాం. మీరైతే సపోర్ట్ చేయండి, మాకు చూపిస్తాం ఖచ్చితంగా మీకైతే. కమాన్ రండి. చాలా దూరం అయితే నడిచాకనైతే దగ్గరికి అయితే వచ్చామని అనిపిస్తుంది. మావాడు అంటున్నాడు ఇక్కడే ఉంటాయన్న, చాలా దూరం వచ్చాం అని అంటున్నాడు. ఏం కాదు, మన ఫ్యామిలీ కోసం మన ఫ్రెండ్స్ కోసం చూపిద్దామని అయితే డేర్ అయితే తీసుకున్నాం. ఫస్ట్ టైం అయితే నేను బ్లాగ్ తీస్తున్నా, సపోర్ట్ చేయండి. కొంచెం అటు ఇటు తడబడితే మాత్రం సపోర్ట్ చేయండి, కొంచెం వదిలేయండి. నవ్వుతున్నా అని ఏమనుకోకండి, మా ఫ్రెండ్ గారు జోక్ అయితే తీశాడు. ఇక వెళ్తూనే ఉన్నాం. ఈ దట్టమైన అడవిలో నుంచి అయితే చాలా దూరం వరకు అయితే వెళ్ళాం. ఇక చూస్తున్నాగానే మొత్తం ఒక బండ, మొత్తం నీట్గా ఒక బండ లాంటిది ప్లేస్ అయితే వచ్చేసింది. చూడండి, మొత్తం బండనే ఉంది, భూమి అనేది అసలు లేనే లేదు, మొత్తం బండ. బండ నుంచి అయితే జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాం. మొత్తం తేళ్ళు ఉంటాయి అని చెప్పారు ముందే. ఆ బండ వరకు అయితే చేరుకున్నాం. చూడండి, మొత్తం బండ, చుట్టూ చెట్లు, మొత్తం బండ గుట్ట. చూడండి ఎలా డేంజర్గా ఉందో ఈ ప్లేసు. ఎట్లా చేసినా ఇక వెళ్ళడం అయితే జరుగుతుంది. మీకోసం వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత వెళ్తున్నా నేను కూడా. ఈ అడవిని అయితే చాలా ఘోరంగా మొత్తం నరికేస్తున్నారు. ఎందుకు నరికేస్తున్నారో మీరు కూడా చెప్పండి. మొత్తం ఈ బండ చూడండి ఎంత పెద్దగా ఉందో. చూడండి, వెళ్తున్నాం, దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక ఈ బండలలోనే ఎక్కడ ఉంటాయి అవి. ఆదిమానవులు జీవించారని అయితే పురాతన కాలం నుంచి అయితే అనుకుంటున్నారు మా తాతలు ముత్తాతలు వాళ్ళంతా. చిన్న ఉన్నప్పుడు అయితే చాలా భయపడేటోళ్ళం ఇటు రావాలంటే. చూడండి ఎంత పెద్దగా ఉందో, మొత్తం బండ, అసలు మట్టి అనేది లేదు, మొత్తం బండే అది. కింద పడితే మాత్రం అంతే. అని ఎంతో కష్టపడి మీకోసం బ్లాగ్ అయితే తీస్తున్నాం. దగ్గరికి అయితే వచ్చేసాం, నాకైతే కనిపించింది. చూడండి, మీకు కూడా చూపిస్తా.
ఇగో ఇదే ఆదిమానవుల గుహ. చూడడానికి భయంకరంగా ఉంది కదా, చూడండి చాలా డేంజర్గా ఉంది. అసలు మూడు రాళ్ళు, నా చుట్టూ నాలుగు రాళ్ళు పెట్టి మధ్యలో దాన్ని నిలబెట్టారు. అసలు సపోర్ట్ లేకుండా ఆగింది అది. దానికి అసలు నాలుగు రౌతులు చుట్టూ ఆనలే లేదు. చూడండి ఎంత ఘోరంగా ఉందో. దీంట్లోనైతే జంతువులు, అడవి జంతువులు, పందులు ఇట్లా నివసిస్తున్నాయని గుర్తులవుతున్నాయి. వాటి అచ్చులు, వాటి వెంట్రుకలు గిట్లనైతే అక్కడక్కడ ఉన్నాయి. ఇంత ఘోరంగా ఉంది ఏందన్న, నేను ఎప్పుడు చూడలేను. మా తమ్ముడు అయితే చాలా భయపడి నేను లోపలికి వెళ్ళి చూస్తానైతే వెళ్తున్నాడు. జాగ్రత్త రా నేను చెప్తూనే ఉన్నా, వెళ్తున్నాడు. అన్న అన్న ఈ మూడు బండల మిన్నే ఉంది, ఇంకొక బండ సపోర్ట్ లేదు, అసలు ఎట్లా అయింది అని అయితే వాడైతే చెప్తున్నాడు. ఆవురా చూపిస్తాను, నేను కూడా మనలో చూపిద్దామని దగ్గరికి వెళ్ళాను. చూస్తే నిజంగానే ఈ మూడు బండల మిన్నే ఉంది. వాటి లాస్ట్ బండకైతే అసలు సపోర్ట్ అనేది లేదు. ఓన్లీ మూడు బండల మిన్నే బ్యాలెన్స్ అవుతుంది అది. నాలుగు పక్కల ఉన్నా కానీ ఆ బండ ఓన్లీ సపోర్ట్ కోసమే ఉంది. చూస్తున్న అయితే చాలా సంతోషంగా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి పక్కా. అసలు మీరు ఎప్పుడైనా చూసారా మీ లైఫ్లో? వీటి గురించి ఏమైనా తెలుసా? కామెంట్ చేయండి. మా ఊర్లో పెద్ద మనుషులను అడిగి కూడా మీకు వీడియో పెడతా కావాలంటే. సెకండ్ పార్ట్ కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం మళ్ళీ వస్తాం. ఇంకో తాత వాళ్ళని తీసుకొని అయితే వచ్చి మీకోసం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోని అయితే పెడతా. వీడియో కనుక నచ్చితే.